Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ నల్లబట్ట తూర్పు నల్లబట్ట కోడెలు ఉన్నాయి. ఎట్లా?
1,10,000 చెప్పిన.
1,10,000 చెప్తున్నారు. 1,10,000. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు నాలుగు నాలుగా. యా ఊరు మనది? చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన తిరుపతి. అవి పని గ్యారంటీ. అడిగిరు ఎవరన్నా? ఆ? నెంబర్ చెప్పు. 9948395597. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే చందాపూర్ తిరుపతి ఆయన కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.